వామ్మో, చెట్లెక్కి కూతలు పెట్టి మనుషులను సంపక తినే పాములు ఉన్నాయి వీళ్ళు. ఇక చూస్తుర్రా, పాములు చెట్లు ఎక్కుతాయి, ఆడికి కాళ్ళు ఎట్లా ఉంటాయి, ఆడికి గిరికలు లెక్క ఉంటాయి, ఆ కాళ్ళు ఎట్లా పట్టుకుంటే ఎట్లా ఆగుతాయి, ఎట్లా వాగుతాయి అని అనుకుంటారు కొంతమంది. కానీ ఏకంగా చిన్నది కాదు, బుడ్డది కాదు, వామ్మో నీ దండం పెట్టి ఏం తక్కువ 20-30 కిలోలున్న కొండ చిలువ. ఇక చూడుర్రి ఎంత పైకి ఎక్కుతుందో, చెట్టును ఎట్లా వాక్కుంటా ఎగ వాక్కుంటా ఉరుకులో పెడుతుందో, చెట్టుకు ఒడి చుట్టుకుంటా ఒడి చుట్టుకుంటా పైకి పోతుంది. పుసుక్కున మరి గిట్నే చెట్టు నీడ మంచిగా ఉందని పుసుక్కున నిలబడ్డా, లేకపోతే చెట్టు మంచిగా ఉందని బట్టి గిట్నే ఎక్కినా ఈ కథవేనోళ్ళ కొండ చిలువ పాడైపోయి పట్టి పీకితే కండల కండలే వదలాలి. అంటే ఈ రకంగా కూడా పాములు చెట్లెక్కి ఇగో గిట్ల మనుషులను కూడా మరి కరిచే యాల ఉంది. కాబట్టి జర ఇప్పటికైనా జనాలు జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఏడికి పోయినా చెట్టు ముఖం చూడాలి, మరి చెట్టు మీద ఏమైనా ఉందా ఏంది ఏం కథ. ఇక మరి గిట్లా కొమరం భీం జిల్లాల ఇగో ఈ రకంగా కొండ శిలువ దర్శనం ఇస్తే ఇక వాళ్ళు వీళ్ళు దీని వీడియోలు గురించి సోషల్ మీడియాలో పెడితే గిరిక దిగినాడు తిరుగుతుందిలా రాజ్యం వెలుపున.
చూసినావా?
అరే బాప్రే,
అరే బాప్రే కాదు,
అరే బాప్రే, ఇంత ఘోరం ఉన్నది కదా అది.
ఎట్లా చుట్టు అది ఎట్లా చుడతాను చూసినావా చెట్టుకు?
పాము.
ఎట్లా చుట్టుతాను చూసినావా చెట్టుకు?
అట్లా చుట్టూ ఉన్నప్పుడు ఎక్కింది అనుకో ఇవ్వడన్నా కింద పడుతుంది. ఆగో కొట్ట.
పడని ఆకుల పాము, పడని ఆ బాడు తినే పాము.
ఆ దూర ఎట్లా చుట్టుకుంటాను, దానికి భయమైందిగా ఇప్పుడు, దానికి భయమైంది.
అవుతుంది మరి.
ఇక చూడమే.
ఆగు, వెంకిగాని మీద పడుతుంది మళ్ళీ.
అరే కొసలలో పోతుంది చూడవచ్చు. చూసినావా గంత పెద్దది, నువ్వు చూడు ఎట్లెక్కింది అది. అగో అగో
ఆ వీడియో పంపురా నాకు.
అలా బాబురా, దాన్ని లేపాలి కంతే, దాన్ని నా కోరిక, దాన్ని అవ్వంజంగా
అక్కడ మీదకి.
చూడవా.